ఆక్టోపస్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఫరూక్ అనే కానిస్టేబుల్ పచ్చర్లలో దారుణ హత్య. 4 రోజుల క్రితమే కానిస్టేబుల్ ను చంపేసి బ్లూ కవర్ లో చుట్టేసి పచ్చర్ల దగ్గర పడేసినట్లు సమాచారం. సొంత ఊరైన ఆళ్లగడ్డ ప్రాంతానికి రావడానికి 3 రోజులకు సెలవు తీసుకున్న కానిస్టేబుల్ సెలవుల అనంతరం డ్యూటీకి రాకపోవడంతో ఆరా తీసిన పోలీస్ డిపార్ట్మెంట్. అటు ఇంటికి పోకుండా, ఇటు డ్యూటీకి రాకుండా ఉన్నటువంటి పచ్చర్లలో దారుణ హత్యకు గురైన ఆక్టోపస్ కానిస్టేబుల్. హత్యకు గల కారణం వివాహేతర సంబంధాల లేక మరేతర కారణాల అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న పోలీసు. VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.